రిపబ్లిక్ డే వేడుక పరేడ్కు commander lieutenant general Bhubaneswar Bhuvanesh Kumar నేతృత్వం వహించారు. లెఫ్టినెంట్ జనరల్ ఎవరు? భువనేష్ కుమార్. ప్రధాన యుద్ధ ట్యాంక్ అర్జున్, దివాస్ బ్యాటర్ ధ్రువ్, అత్యాధునిక helicopter T nineteen Bhishma tank, Nag క్షిపణి వ్యవస్థ, రోబోటిక్ శునకాలు, డ్రైవర్ అర్హత వాహనాలు ప్యారెడ్లో పాల్గొన్నాయి. మన గణతంత్ర మన భారతదేశ గణతంత్ర దినోత్సవం జరుపుకున్న రోజు ఏ విధంగా జరుపుకున్నారు? రెండు ము ముప్పురాలున్న ఒంటెలు జన్పార్క్ పానీలు తొలిసారిగానే ప్యారెడ్లో పాల్గొన్నాయి. అరవై ఒకటి కేవాల్రీ సభ్యులు పోరాట దుస్తుల్లో ప్యారెడ్కు ముందు వరుసలో అశ్వారూఢులై వెళ్ళారు. ప్యారెడ్లో తొలిసారిగా పాల్గొన్న భిన్న స్కౌ స్కౌట్ యూనిట్ల కవాతుకు లెఫ్టినెంట్ అమిత్ చౌదరి నాయకత్వం వహించారు. తర్వాత ప్రాంతాల్లో పనిచేసే ఈ ది ఈ దళాలు తీవ్ర హిమపాతాన్ని తట్టుకొని ప్రత్యేక శ్వేత వర్ణాన్ని దుస్ దుస్ శ్వేత వర్ణ దుస్తువులు ధరించి ఆకట్టుకున్నారు. అంటే గణతంత్ర వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ తమ యొక్క ప్రతిభను చూపించారనమాట. శక్తి బన్ రెజిమెంట్ తొలిసారిగానే ప్యారెడ్లో పాల్గొంది. ఈ దళ ఈ దళాన్ని ఫిరంగుల కోసము ప్రత్యేక ప్రత్యేకంగా తీర్చిదిద్దారు. గత ఏడాది అక్టోబర్లో ఏర్పాటైన భైరవ్ దళం భైరవ్ దళం ప్యారెడ్లో తొలిసారిగా పాల్గొంది. శీఘ్రంగానే శీఘ్రంగానే స్పందించి అత్యంత తీవ్ర స్థాయిలో దాడులకు దిగేలా ఈ దళాన్ని రూపొందించారట. భైరవ్ దళం తొలిసారిగా ప వేడుకలో పాల్గొన్నది అని చెప్తున్నారు. ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విధానాన్ని ప్రదర్శించారు. గత ఏడాది పాకిస్తాన్లో ఉగ్ర స్థావరాలపైనే చేపట్టిన దాడులకు దృశ్యాలను ఒక వీడియో ద్వారా విడుదల చేశారు. పాకిస్తాన్ వారి చేతుల్లో, ఉగ్రవాదుల చేతుల్లో ఇరవై మూడు మంది చనిపోయారు కదా, ఆ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విధానాన్ని ప్రదర్శించారట. నూట నలభై నాలుగు మంది చేపట్టిన నౌకాదళ వైమానిక దళ యువ సిబ్బందిలో కవాతు జరిగింది. సిఆర్పిఎఫ్ దళ కవాతును ఇరవై ఆరు ఏండ్ల మహిళా అధికారి సిమ్రాన్ బాల నేతృత్వము వహించి రికార్డు సృష్టించారు.
బ్రహ్మోస్ సహా పలు క్షిపణి ప్రదర్శనలు అనమాట. గణతంత్ర వేడుక సందర్భంగా బ్రహ్మోస్ సహా పలు క్షిపణుల ప్రదర్శన జరిగింది. ప్యారెడ్లో బ్రహ్మోస్, ఆకాశ్ క్షిపణి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇక మధ్యశ్రేణి భూతలం నుంచి గగనతలంలోకి అక్షరాలను లక్ష్యాలను ఛేదించే ఎంఆర్ శామ్ క్షిపణి వ్యవస్థ, అటాక్స్ శతఘ్ని వ్యవస్థ, ధనుష్ శతఘ్ని డ్రోన్లను ప్రదర్శించారు. ప్యారెడ్ థీమ్ ఏంటి అంటే నూట యాభై ఏండ్ల వందే మాతరాన్ని ఎంచుకున్నారు. ప్యారెడ్ యొక్క థీమ్ అంటే ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల యొక్క థీమ్ ఏంటి అంటే నూట యాభై ఏండ్ల వందే మాతరాన్ని ఎంచుకున్నారు. కెప్టెన్ హర్షిత రాఘవ్ నేతృత్వంలోనికి రేమౌట్ ఇంటర్నరీ కౌర్ కోర్ దళము ప్యారెడ్లో పాల్గొంది. ఇందులో డేగాలు, శునకాలు ఉన్నాయి. పద్దెనిమిది కవాతులు దళాలు, పదమూడు బ్రాండ్ దళాల ప్యారెడ్ తొంభై నిమిషాల పాటు జరిగిందట. భైరవ్ బెటాలియన్ చెందిన సైనికుల కవాతు ఇది. ఈ ఈ కవాతు చూడండి, భైరవ్ బెటాలియన్ కవాతు అనమాట. భైరవ్ బెటాలియన్కు చెందిన సైనిక కవాతు. గ్యాలీ గ్యాలరీలకు నదులు పేర్లు అంటే గ్యాలరీలకు నదుల యొక్క పేర్లు పెట్టడం జరిగింది. రిపబ్లిక్ డే ప్యారెడ్ గ్యాలరీలకు బ్రహ్మపుత్ర, బియస్, చాంబల్, చినాబ్, గడక్, గంగా, గాగ్రా, గోదావరి, సింధు, జలం, కావేరి, కోసి, మహానది, యమున, కృష్ణ, నర్మదా, పెన్నార్, రవి రావి, సోన్, సెట్ల, తీస్తా, పెరియర్ తదితర నదుల పేర్లు పెట్టారట. ఇరవై తొమ్మిదవ తేదీన బీటింగ్ తేదీన జరిగే బీటింగ్ రిట్రీట్ సందర్భంగా ఏర్పాటు చేయనున్న గ్యాలరీలను భారతీయ సాంప్రదాయ సంగీత పరికరాలైన బాన్సురి, డైమ్ డమరుకం, ఏక్ తారా, ఏక్ సోజ్, ముద్రా ముద్రంగం మృదంగం, నగారా, ప్యాకేజ్, పంకజ్, సంత్ సంతుక్, సాగర సారంగి సారంగి, సరికుండ, సరోద, పెనాహ్, సితార, వీణ తదితర పేర్లు పెట్టారట. పదిహేడు రాష్ట్రాల్లో యూటీల శకటాలు పదిహేడు రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన ముప్పై శకటాలు ప్యారెడ్లో పాల్గొన్నాయి. అశోక చక్ర అందుకున్న సుభా శుభాంశు అశోక చక్రాన్ని అందుకున్న శుభాంశు. అంతర్జాతీయ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఐఎస్ఎస్ వెళ్ళి వచ్చిన తొలి భారతీయుడిగా గుర్తింపు పొందిన వ్యోమగామిగా, గ్రూప్ కెప్టెన్గా శుభాంశు శుక్లా శాంతి కాలంలో ఇచ్చి శాంతి కాలంలో ఇచ్చే దేశ అత్యున్నత సౌర శౌర్య పురస్కారాన్ని అశోక చక్రాన్ని అందుకున్నారు. అశోక చక్రాన్ని అందుకున్నారు శుభాంశు శుక్లా. గణతంత్ర వేడుకల సందర్భంగా శుభాంశు శుక్లా అంతరిక్షంలో వెళ్ళినందుకు గాను అతను పురస్కారాన్ని అందుకున్నాడు, శౌర్య పురస్కారం. భారత్లోనే సుస్థిరత అంటే విజయవంతంగానే భారత్లో సుస్థిర సుస్థిరత ప్రపంచ సాధ్యమని ఐరోపా కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డెర్ లియోన్ స్పష్టంగా చేశారు. రిపబ్లిక్ డే ఉత్సవాల్లో ముఖ్య అతిథిగానే పాల్గొన్న అనంతరం ఆమె సామాజిక మాధ్యమ వేదికగా స్పందించారు. రిపబ్లిక్ డే ఉత్సవంలో పాల్గొన్న నాకు జీవితకాల గౌరవము. విజయవంతంగా భారత్లోని సుసంపన్న సుసంపన్న సురక్షిత ప్రపంచం సాధ్యమవుతుంది అంది మనందరికీ మేలు జరుగు చేస్తుంది అని ఆమె పేర్కొన్నారు. భారత్ గణతంత్ర వేడుకల్లోనికి తొలిసారిగానే ఐరోపా కూటమి ఆయన అగ్రనేతలతోనే నేతలతో ఇద్దరు ఒకేసారి పాల్గొనడం విశేషం. వాన్ డేర్తో పాటు ఐరోపా కౌన్సిలర్ ఐరోపా కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా పాల్గొన్నారు. కర్నల్ పెరడేకు సైమన్ స్పిర్జ్ నేతృత్వంలోనికి ఈయూ సైనిక దళము వేడుకలకు హాజరైంది. Thank you friends. దేశానికి స్వేచ్ఛ ఇచ్చాము, సంక్షేమం కోసం చేతులు చాటిస్తున్నాము. లైక్ చేయండి అర్థమైతే. సన్మానాన్ని తిరస్కరించిన స్వాతంత్ర సమర యోధుడు. సన్మానాన్ని తిరస్కరించారంట స్వాతంత్ర సమర యోధుడు. నాడు తమ జీవితాలను పణంగా పెట్టి దేశ స్వాతంత్రము కోసము పోరాడామని, నేడు తమ జీవనానికి సాయం కోసము ప్రభుత్వాలకు వేడుకోవాల్సి వస్తుందని వాపోతున్న ఓ స్వాతంత్ర సమర యోధుడు.